Media. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై వేధింపులకు దిగే వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదని జగన్ హెచ్చరించారు. కార్యకర్తలపై ఎన్ని అక్రమ కేసులు పెట్టి వేధించినా ఏమీ చేయలేరని సవాల్ చేశారు. ఇప్పటి వరకు తనలో జగనన్న వన్ పాయింట్ జీరో చూశారని, ఇకపై జగనన్న టూ పాయింట్ జీరోను చూస్తారని అన్నారు. గతంలో కార్యకర్తల కోసం ఏమీ చేయలేకపోయానని, ఇకపై వారికి అండగా ఉంటానని అన్నారు. విజయవాడలో అరవై నాలుగు సీట్లకు గాను వైఎస్ఆర్సీపీ నలభై తొమ్మిది, టీడీపీ పద్నాలుగు, కమ్యూనిస్టులు ఒక సీటు గెలవగా పదకొండు మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లను ప్రలోభాలకు గురిచేసి తీసుకున్నారని జగన్ ఆరోపించారు. ప్రలోభాలు పెట్టినా తగ్గకుండా ముప్పై ఎనిమిది మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు నిటారుగా నిలబడ్డారని అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారని, తాము అధికారంలోకి వచ్చాక అన్నింటిపైనా తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలల పాలనలో అన్ని వ్యవస్థలను కూల్చేశారని, ఎక్కడ చూసినా స్కాములే కనిపిస్తున్నాయని ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో రీల్ వెనక్కి తిరుగుతుందని, తనను మరో ముప్పై ఏళ్లు మళ్లీ సీఎంగా కూర్చోబెట్టేలా ప్రజలు తీర్పు ఇస్తారనే నమ్మకం ఉందని, వైఎస్ఆర్సీపీ నేతలపై దొంగ కేసులు పెట్టి మహా అయితే కొన్నాళ్లు జైలులో పెడతారు, కానీ జైలుకు పంపినా మళ్లీ వచ్చి రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు అని జగన్ అన్నారు.